ఈ వారం Kumbha Rassi వారిని పరిశీలించినట్టయితే అవమానకర సంఘటనల నుంచి బయటికి రాగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ పనుల్లో జాప్యం కొనసాగుతుంది. భూ సంబంధిత విషయాల్లో పేచీలు ప్రారంభమవుతాయి. కోర్టు సంబంధిత విషయాలు కొంతవరకు అనుకూలిస్తాయి. వ్యవహారిక విషయాల్లో గతంలో లేనటువంటి సమస్యలు వెలుగులోకి వస్తాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ గృహ సంబంధిత విషయాల్లో అనిశ్చితి కొనసాగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి, క్రమశిక్షణ తప్పనిసరి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే కేతుగ్రహం, శనిగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా ఆకస్మిక ప్రతికూలతలు ఏర్పడతాయి. ఈ దోష నివృత్తికై చేపట్టేటువంటి ప్రక్రియని పరిశీలించినట్టయితే దుర్గామాతకి కుంకుమార్చన లేదా దుర్గామాతకి చేసేటువంటి పూజ ఈ దోష నివృత్తిని కలిగిస్తుంది. అలాగే ఓం దుర్గాయై నమః అనేటువంటి మహామంత్రం ఈ రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ఆకస్మిక విపత్తుల నుంచి రక్షిస్తుంది. ఇక కందులు, ఉలవలు, నువ్వులు, ఆవు పాలు ఈ వారం మీరు దానం చేసినట్టయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. చిరాకులు తొలగిపోతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈ వారం మీ చేపట్టేటువంటి కార్యాల్లో బాగా విజయాలను తెచ్చిపెడతాయి.